మనం వచ్చేసి వెన్నెల మూడు Telugu వాచకము ఎనిమిదో తరగతి Second language Telangana government అనమాట. మొట్టమొదటి లెసన్ వచ్చేసి చదువుదాము, దాశరథి కృష్ణమాచార్యులు రచించినటువంటిది. వీటి గురించి మనము నోట్స్ రాసేటప్పుడు మనం తెలుసుకుందాము. ఈ యొక్క లెసన్ యొక్క కవి పరిచయం తెలుసుకుందాము. మహాకవి దాశరథి కృష్ణమాచార్యులు మహబూబ్ నగర్ జిల్లాలోని చిన్న గూడూరు గ్రామంలో జన్మించారనమాట. ఈయన రచించినటువంటి ఎన్నో పుస్తకాలు చూద్దాము. అగ్నిధార, రుద్రవీణ మున్నగు రచనలు చేశారు. ఎన్నో గేయాలు, సినిమా పాటలు కూడా రాశారనమాట. ఈయన కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును కూడా అందుకున్నారు. ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చివరి ఆస్థాన కవి అనమాట. ఈయన చదువుదాం, రాయుదాం, సాధనాలు చేయుదాం, దేశాన్ని రక్షించగా కాసే కాసేబోసి నడుద్దాం. ఇక్కడ వచ్చేసి చదువుదాం, రాయుదాము, మనము చదువుకుందాము, రాసుకుందాము, సాధనాలు ఎన్నో చేయుదాము అంటే మనం ఏదో ఒకటి సాధిద్దాము, దేశాన్ని రక్షించగా కాసేబోసే నడుద్దాము. మనం వచ్చేసి ఖచ్చితంగా వచ్చేసి ఈ యొక్క దేశాన్ని రక్షించేటువంటి విషయంలో వచ్చేసి మనం రక్షణ కవచంగా మనము ఎన్నో విషయాలను మనము సాధి సాధించి మన యొక్క దేశాన్ని మనము కాపాడుకుందాము. ఎట్లా అంటే దేశమంతా ఒక్కటని ధైర్యంగా పలుకుదాము, ఏకముగా శత్రువును ఎదిరింపగా నిలుద్దాము. మనం వచ్చేసి దేశమంతా ఒక్కటని మేమందరము కుల మత భేదాలు అనేటువంటి లేకుండా ధైర్యంగా పలుకుదాము, దేశమంతటా ఒకటే అని. ఇండియన్స్, we are Indians, మేమందరం భారతీయులము. ఏకముగా శత్రువును ఎదిరింపగా నిలుద్దాము, కులాలని మతాలని కొట్లాటలు మానుదాము, సమిష్టిగా దేశాన్ని చక్కజేయబూనుదాము. మన యొక్క దేశాన్ని బాగుపరచండి, దేశం కులాన్ని మతాన్ని కొట్లాటలు అనేటువంటిది మానుకుందాము, మనమందరము ఒక్కటే, సమిష్టిగా దేశాన్ని వచ్చేసి చక్క చక్కజేయ బూనుకుందాము అంటే చక్కగా మన యొక్క దేశాన్ని అభివృద్ధి పరుచుకుందాము. అభివృద్ధి బాటలో మనము పిల్లలకి అనేకమైనటువంటి విషయాలను నేర్పిద్దాము. చంద్రమండలానికి ఏగి చంద్రుణ్ణే చూసొద్దాము, సూర్యమండలానికి ఏగి సూర్యున్నే చూచొద్దాము. మనం వచ్చేసి చంద్రమండలానికి తర్వాత వచ్చేసి చంద్రుణ్ణి ఆల్రెడీ చూసేసాము, సూర్యమండలాన్ని దగ్గర దాదాపు మనము దగ్గరలోకే వెళ్ళలేకపోతున్నాము, ఎందుకంటే సూర్యుడి యొక్క వేడి ఎక్కువ అనమాట. సో హింసలనే వదులుదాము, అహింసనే వరిందాము. గాంధీజీ చెప్పినట్టు కరుణ మాట విందాము. గాంధీజీ గారు ఏం చెప్పారంటే హింసలు అనేటువంటివి వదులుకుందాము, అహింసలే మనము పాటిద్దాము, మనకు హింస అనేటువంటిది వద్దు. సో గాంధీజీ చెప్పినట్లు మనము మంచి బాటలో మనము నడుద్దాము, కరుణ అనేటువంటి బాటలో మనము నడుద్దాము. లోకాన్నే మార్చేద్దాం, శోకాలను తుడిచేద్దాం, ప్రజల యొక్క శోకాలన్నింటినీ తుడిచేద్దాము, లోకాన్నే మార్చేద్దాము. కరువు కాటకాలు లేని కాలాలను వెతుకుదాము. కరువు కాటకాలు రాకుండా ఉండాలంటే మనం అందరము చెట్లని నాటాలి. సో ఈ విధమైనటువంటి చెట్లను నాటినప్పుడు బావి భవిష్యత్తు కోసము మనము చేసేటువంటి పిల్లలు మనం మన పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మనం చేసినటువంటి వాళ్ళం అవుతాము. సో కాలాలనే వెతుకుదాము, కరువు కాటకాలు లేనటువంటి కాలాలనే వెతుకుదాము. సో ఈ విధంగా మనము మన యొక్క దేశాన్ని మనము అభివృద్ధి పరుచుకుందాము అని ఈ యొక్క పాఠం ద్వారా మనకు చెప్తున్నారనమాట దాశరథి కృష్ణమాచార్యులు గారు. మనము ఈ యొక్క పాఠంలో సూక్తి నేర్చుకుందాము. జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి. కన్న తల్లి పుట్టిన దేశము స్వర్గము కంటే గొప్పవి. సో కాబట్టి మన యొక్క కన్న తల్లిని మనము మన కన్న తల్లిని బాగా చూసుకుందాము. అదేవిధంగా మనం పుట్టినటువంటి దేశాన్ని మనము పురోగభివృద్ధిలోకి తీసుకుని వెళ్ళి ఆ యొక్క ముందంజ బాటలో మనము నిలుపుదాము. స్వర్గం కంటే గొప్పవి. సో మన యొక్క కన్న తల్లిని తర్వాత పుట్టిన దేశాన్ని మనము మరవకూడదు. చూడండి, చిన్న కథ మనము చూద్దాము. పిట్ట పతంగి. పతంగి అంటే మనకు మీకు తెలిసి ఉంటుంది, గాలిపటము. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పిట్ట పిల్ల తనకు పతంగి కావాలని మారాన్ చేసిందనమాట. నాకు ఆ యొక్క గాలిపటం కావాలని మారాన్ చేసింది అమ్మ దగ్గర. తల్లి ఉల్లిగడ్డను అడిగి ఉల్లి పొరను తెచ్చింది. ఎందుకోసము? గాలిపటం తయారు చేయడం కోసం అనమాట. సాలీడును అడిగి దారం తెచ్చింది. సాలీడు దగ్గర ఏముంటుంది? దారాలు దారాలుగా సాలెపురుగు వచ్చేసి బూజు పడుతుందనమాట. సాలెపురుగు ఆ యొక్క గూడు కడుతుందనమాట. ఆ దాంట్లో నుంచి దారం తెచ్చింది. తర్వాత వచ్చేసి ఇక్కడ తుమ్మ చెట్టు నుంచి అడిగి జిగురు తెచ్చింది అనమాట. తుమ్మ చెట్టులో వచ్చేసి ఏముంటుంది? జిగురు ఉంటుందన్నమాట. దాంట్లో నుంచి జిగురు తీసుకొని వచ్చింది. ఈత చెట్టును అడిగి పుల్లలను ఈనెలు తెచ్చింది. ఈనెలు అంటే చిన్న చిన్న పుల్లల్ని తీసుకొని వచ్చింది. పతంగి చేసింది. తర్వాత వచ్చేసి పిట్ట పిల్ల ఆనందంతో పతంగి ఎగురవేసింది. మీరు కూడా వచ్చేసి చక్కనైనటువంటి అందమైనటువంటి రంగురంగుల పతంగిని తయారు చేసి మీరు ప్రదర్శించండి లేదా దాన్ని ఎగురవేయండి. Thank you very much.